అందరికీ తెలుసు, ఇప్పుడు thirteenth May twenty twenty four morning seven o'clock నుంచి ఈవినింగ్ సిక్స్ పిఎం దాకా మొత్తం జిల్లాలో ఈ ఓటింగ్ చేయడం జరుగుతున్నది. ఆ టైమింగ్స్ ఈసీఐ నుంచి ఆల్రెడీ ఇవ్వడం జరిగాయి. సో మన జిల్లాలో పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ శ్రీకాకుళం సంబంధించిన సెవెన్ అసెంబ్లీ సెగ్మెంట్స్కి, అదేవిధంగా విజయనగరం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఒక అసెంబ్లీ సెగ్మెంట్ ఎచ్చెర్ల మన జిల్లా కింద వస్తున్నది. దాంతోపాటు ఆల్ ఎయిట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఏదైతే ఉన్నాయో దానికి కూడా సైమిల్టేనియస్ ఎలక్షన్ ఉంటుంది. జిల్లా సంబంధించిన కొన్ని మనం స్టాటిస్టిక్స్ చూస్తే శ్రీకాకుళం జిల్లాలో eighteen lakhs ninety two thousand four fifty seven voters ఉన్నారు టోటల్ మొత్తం. ఆల్రెడీ ఈ రోల్ ఫ్రీజ్ చేయడం జరిగింది. సో ఇది మొత్తం పక్కా నంబర్ now, final number. జిల్లాలో two thousand three fifty eight polling stations ఉన్నాయి. దానిలో ఆక్సిలరీ ఒక పోలింగ్ స్టేషన్ క్రియేట్ చేయడం జరిగింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ కంటే ఓటర్స్ ఎక్కువ ఉంటే ఆ టైంలో auxiliary polling station E C I norms ప్రకారం తయారు చేయడం జరుగుతున్నది. సో మన జిల్లాలో ఒక ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్ ఉంది. Male voters nine lakh twenty nine thousand eight fifty nine, female voters nine lakh forty five thousand nine forty five. అంటే ఫిమేల్ ఓటర్స్ మేల్ ఓటర్స్ కంటే మన జిల్లాలో ఎక్కువ ఉన్నారు. దాంతోపాటు సర్వీస్ ఓటర్స్ కూడా మాకు గుడ్ నెంబర్ ఉంది. సర్వీస్ ఓటర్స్ది sixteen thousand four forty eight. అంటే ఆంధ్రప్రదేశ్లో వేరే జిల్లాతో మనం పోలిస్తే శ్రీకాకుళంలోనే సర్వీస్ ఓటర్స్ నంబర్ చాలా ఎక్కువ ఉంది. So we have good number of service voters. దాదాపు టూ మంత్స్ నుంచి వేరే ప్రోగ్రామ్స్ పెట్టడం జరుగుతున్నది. స్వీప్ సంబంధించిన ఓటర్ అవేర్నెస్ గురించి, ఈవీఎంలో ఎట్లా ఓట్ వేయాలి, ఎథికల్ ఓటింగ్ గురించి అవేర్నెస్ గురించి. సో దాదాపు two thousand seven hundred plus public meetings mandal లెవెల్లో కావచ్చు, గ్రామ స్థాయి లెవెల్లో కావచ్చు, జిల్లా లెవెల్లో కావచ్చు. దాంతోపాటు more than two thousand seven hundred rallies పెట్టడం జరిగాయి, ప్లెజెస్ పెట్టడం జరిగాయి, రంగోలీ కాంపిటీషన్స్ చేయడం జరిగింది, flash mob, cooking competitions, photography, video competitions కూడా ఈ ప్రచారం కోసం చేయడం జరిగింది మొత్తం జిల్లా వ్యాప్తంగా. So more than four to five lakh ఓటర్స్ని directly మన ఎలక్షన్ మషినరీ టచ్ చేయడం జరిగింది, వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. ఇప్పుడు ప్రతి పోలింగ్ స్టేషన్లో అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ ఏదైతే ఉంటాయో అవి అన్నీ ఏర్పాట్లు చేయడం జరిగింది ఆల్రెడీ. సో ప్రతి పోలింగ్ స్టేషన్లో డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అదేవిధంగా టాయిలెట్స్ సెపరేట్ మేల్ ఫీమేల్ కోసం, దాంతోపాటు ఫర్నిచర్, ఎలక్ట్రిసిటీ, ర్యాంప్ ఇవి అన్నీ కూడా ప్రతి పోలింగ్ స్టేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది.
దీంతోపాటు ఇప్పుడు ఎండాకాలం ఉంది కాబట్టి ప్రతి పోలింగ్ స్టేషన్లో షేడ్ అరేంజ్మెంట్ కూడా ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. దాంతోపాటు కొన్ని చైర్స్ కూడా దాదాపు ఫిఫ్టీన్ ట్వంటీ కనీసం ప్రతి పోలింగ్ స్టేషన్లో ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఒకవేళ అక్కడ ఉన్న సీనియర్ సిటిజన్స్ కావచ్చు, పీడబ్ల్యూడి పర్సన్స్ విత్ డిసెబిలిటీ కావచ్చు, వాళ్ళకి కూడా ఫెసిలిటేషన్ పెట్టడం జరుగుతున్నది. దాదాపు ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో, అంటే ఇప్పుడు మాకు two thousand three fifty eight polling stations ఉన్నాయి. ఇవి దాదాపు సెవెంటీన్ హండ్రెడ్ లొకేషన్లో ఉన్నాయి. కొన్ని ప్లేసెస్లో ఒక లొకేషన్లో మల్టిపుల్ పోలింగ్ స్టేషన్స్ కూడా ఉన్నాయి, ఒకటి కంటే ఎక్కువ పోలింగ్ స్టేషన్స్ కూడా ఉన్నాయి. సో ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్కి ఖచ్చితంగా ఒక వీల్ చైర్ కూడా ఇవ్వడం జరిగింది. సో అక్కడ ఉన్న సీనియర్ సిటిజన్స్, అక్కడ ఉన్న డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో ఆ పోలింగ్ స్టేషన్లో వాళ్ళు ఆ ఫెసిలిటీ కూడా వాడుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కోసం మళ్ళీ ఒక ఫెసిలిటేటర్ని కూడా పెట్టడం జరిగింది. ఆ ఫెసిలిటేటర్స్ మాకు ఎన్సీసీ నుంచి కావచ్చు, అదేవిధంగా ఎన్ఎస్ఎస్ నుంచి ఉండొచ్చు, or from the ex servicemen category నుంచి కూడా ఉన్నారు. జిల్లాలో దాదాపు ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఫెసిలిటేటర్స్ని ఐడెంటిఫై చేసి ఆ వేరియస్ లొకేషన్స్లో పెట్టడం జరుగుతున్నది. సో ప్రతి పోలింగ్ స్టేషన్లో ఆల్ ఫెసిలిటీస్ ఉంటాయి. దాంతోపాటు ప్రతి పోలింగ్ స్టేషన్లో మూడు క్యూస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మేల్ క్యూ సెపరేట్ ఉంటుంది, ఫిమేల్స్కి సెపరేట్ క్యూ ఉంటుంది. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ కానీ, పీడబ్ల్యూడీస్ కానీ, పర్సన్ విత్ డిసెబిలిటీస్ కానీ, లాక్టేటింగ్ are pregnant women ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా తొందరగా ఫెసిలిటేషన్ చేసి అవకాశం ఓటు వేయడానికి అవకాశం ఇవ్వడం జరుగుతున్నది. దాదాపు డెబ్బై శాతం పోలింగ్ స్టేషన్లో జిల్లాలో వెబ్కాస్టింగ్ పెట్టడం జరుగుతున్నది. ఆ వెబ్కాస్టింగ్లో మాకు లైవ్ ఫుటేజ్ ఇక్కడ డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ సెంటర్కి రావడం జరుగుతుంది. అదేవిధంగా సిఇఓ ఆఫీస్కి కూడా, chief electoral officer at the Vijayawada వాళ్ళు కూడా ఆ ఫుటేజ్ లైవ్గా కనిపిస్తున్నది. ఇది ఒక measure to build confidence among the public, especially critical polling stations ఏదైతే ఉన్నాయో జిల్లాలో hundred percent of critical polling స్టేషన్స్ని ఈ వెబ్కాస్టింగ్ ద్వారా కవర్ చేయడం జరిగింది. దాంతోపాటు ఆల్ వరీ లిస్ట్ ఏదైతే పొలిటికల్ పార్టీస్ మాకు ఇచ్చారో ఆర్ మాకు లోకల్ ఫీడ్బ్యాక్ ప్రకారం, ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, ఇది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, ఇది మన లోకల్ ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఉండొచ్చు. సో అలాంటి పోలింగ్ స్టేషన్స్ని మనం ఖచ్చితంగా కవర్ చేయడం చేస్తున్నాం. జిల్లాలో sixteen hundred fifty five polling స్టేషన్లో వెబ్కాస్టింగ్ చేయడం జరుగుతున్నది. అంటే ఆ లైవ్ ఫుటేజ్ మాకు ఆ టైంకి మాకు వస్తున్నది మన కంట్రోల్ రూమ్కి. ఇది ఆ వెబ్కాస్టింగ్ లోపల మాత్రమే కాకుండా బయట కూడా చేయడం జరుగుతున్నది. ఎందుకంటే out side the polling station కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్. అక్కడ ఉన్న క్యూలో కానీ అక్కడ ఉన్న ఏమీ లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా ఉండడానికి ఇది ఒక అడిషనల్ మెజర్ పెట్టడం జరుగుతున్నది. దాంతోపాటు దాదాపు more than three hundred videographers సెపరేట్గా వాళ్ళని కూడా పెట్టడం జరుగుతున్నది to cover polling stations. Multiple లొకేషన్లో, మల్టిపుల్ పోలింగ్ స్టేషన్ సింగిల్ లొకేషన్లో ఉంటే అలాంటి పోలింగ్ స్టేషన్స్ని అడిషనల్ మెజర్ ఈ వీడియోగ్రఫీ ద్వారా మనం కవర్ చేస్తున్నాం. మన జిల్లాలో five hundred and twenty critical polling stations ఉన్నాయి. ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఏదైతే ఉన్నాయో మన సెక్టర్ ఆఫీసర్స్ ద్వారా కానీ, మన రెవెన్యూ అండ్ పోలీస్ మెషినరీ ద్వారా కానీ, పొలిటికల్ పార్టీస్ నుంచి ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత మొత్తం ఈ లిస్ట్ తయారు చేయడం జరిగింది. అబ్జర్వర్స్కి కూడా దాని గురించి చెప్పడం జరిగింది. వాళ్ళని కూడా కాన్ఫిడెన్స్లో తీసుకొని ఫైనలీ ఈ లిస్ట్ తయారు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ ఇది చాలా పెద్ద లాజిస్టికల్ ఎక్సర్సైజ్ కాబట్టి జిల్లాలో around more than thousand vehicles కూడా పెట్టడం జరుగుతున్నది. సో ఆ వెహికల్స్లో మన పోలింగ్ పార్టీస్ కావచ్చు, మన సెక్టర్ ఆఫీసర్స్ కావచ్చు, అదేవిధంగా పోలీ మన పోలీస్ పర్సనల్స్ కావచ్చు, ఆ థౌజండ్ ప్లస్ వెహికల్స్లో వాళ్ళకి సంబంధించిన పోలింగ్ స్టేషన్స్ కానీ, వాళ్ళకి సంబంధించిన ప్లేస్ ఆఫ్ డ్యూటీ కానీ అక్కడికి పోతారు. సో ప్రతి వెహికల్, ఏ వెహికల్లో ఈవీఎం మూమెంట్ ఉంటుందో ఆ వెహికల్లో ఖచ్చితంగా జీపీఎస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జీపీఎస్ లేకుండా ఏ వెహికల్ ఉండకూడదు ఈవీఎం మూమెంట్ కోసం. ఆ సెక్టర్ ఆఫీసర్స్ వెహికల్స్ ఉంటాయి, దాంతోపాటు పోలింగ్ పార్టీకి సంబంధించిన వెహికల్స్ ఏదైతే ఉన్నాయో సో ప్రతి వెహికల్లో జీపీఎస్ కూడా పెట్టడం జరుగుతున్నది. ఆ జీపీఎస్ మానిటరింగ్ లైవ్ ఇక్కడ కంట్రోల్ రూమ్లో చూడడం జరుగుతున్నది. వాళ్ళకి ఇచ్చిన రూట్ ఏదైతే ఉంటుందో ఆ రూట్ ప్రకారం మాత్రమే ఆ పోలింగ్ పార్టీస్ పోవాల్సి వస్తున్నది. మొత్తం ఇక్కడ నుంచి మనం మానిటర్ చేస్తాం. ఇది కాకుండా మాకు డిస్పాచ్ రేపు అవుతున్నది from constituency head quarters only ఇచ్చాపురంలో సోంపేటలో పెట్టడం జరిగింది. అక్కడ వాళ్ళకి ఫెసిలిటీస్ కొంచెం బాగున్నాయి సోంపేటలో, సో సోంపేట నుంచి వాళ్ళు చేస్తారు. అదర్ కాన్స్టిట్యున్సీస్లో కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ నుంచి ఈ డిస్ట్రిబ్యూషన్ కానీ ఆ డిస్పాచ్ ఏదైతే ఉంటుందో అక్కడ నుంచి చేయడం జరుగుతున్నది. తర్వాత రిసెప్షన్ అండ్ స్ట్రాంగ్ రూమ్ మాకు సెంట్రల్లీ ఉన్నాయి. అంటే లాస్ట్ టైం కూడా టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఈ శివాని ఇంజనీరింగ్ కాలేజ్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో this time అక్కడే మనం పెడుతున్నాము. ఆల్రెడీ ఈసీఐ అప్రూవల్ దానికి వచ్చింది. సో రిసెప్షన్ సెంట్రల్లీ ఇక్కడ శివాని ఇంజనీరింగ్ కాలేజ్లో, తర్వాత స్ట్రాంగ్ రూమ్స్ కూడా అక్కడే శివాని ఇంజనీరింగ్ కాలేజ్లో కొన్ని బిల్డింగ్స్ మనం తీసుకున్నాం. పొలిటికల్ పార్టీస్కి కూడా దాని గురించి అవగాహన ఉంది. ఆల్ the క్యాండిడేట్స్కి కూడా ఇన్ రైటింగ్ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు కూడా రిసెప్షన్ టైం కావచ్చు, అదేవిధంగా strong room strong room closure టైంలో వాళ్ళు ఖచ్చితంగా రావాలి. వాళ్ళకి ఇన్ రైటింగ్ కూడా ఇవ్వడం జరిగింది రిక్వెస్ట్. తర్వాత కూడా ఒకవేళ వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉంటే వాళ్ళ కోసం అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. వాళ్ళు కంటిన్యూస్లీ ఆ వెబ్కాస్టింగ్ అక్కడ ఉన్న కెమెరాస్ ఏదైతే ఉంటాయో ఆ ఫుటేజ్ కూడా అక్కడ వాళ్ళు చూడొచ్చు. ఆ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్ కూడా మనం పెడుతున్నాం. జిల్లాలో మాకు ఇక్కడ ఒక సెంట్రల్ <coughs> కంట్రోల్ రూమ్ ఉంది ఆల్రెడీ. సో ఆ కంట్రోల్ రూమ్ని మనం ఫర్దర్ స్ట్రెంగ్తన్ చేస్తున్నాం. దాదాపు three hundred to four hundred minimum personnel ఈ కంట్రోల్ రూమ్లో ఉంటారు. ప్రతి ఇంపార్టెంట్ క్రిటికల్ యాక్టివిటీ, ఇది మీడియా సంబంధించిన ఉండొచ్చు, న్యూస్ సంబంధించిన ఉండొచ్చు, ఇది ఈవీఎం సంబంధించిన ఉండొచ్చు, ఇది బేసిక్ ఫెసిలిటీస్ సంబంధించిన ఉండొచ్చు, ఇది లా అండ్ ఆర్డర్ సంబంధించిన ఉండొచ్చు, any other activity for related to election ఇక్కడ నుంచి మొత్తం మానిటర్ చేయడం జరుగుతున్నది. దానికి ఆఫీసర్స్ కూడా పెట్టడం జరిగింది, వాళ్ళకి కూడా బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా, కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్లో కూడా ఒక్కొక్క కంట్రోల్ రూమ్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ కూడా మొత్తం క్లోజ్ మానిటరింగ్, ప్రతి ఇంపార్టెంట్ యాక్టివిటీ మీద నిఘా ఉంటుంది, దృష్టి పెట్టడం జరుగుతున్నది. ఒకవేళ ఏమైనా ఎప్పుడైనా ఏమైనా ఇష్యూస్ వస్తే వెంటనే రెస్పాండ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. జిల్లాలో మాకు thirty six polling station shadow ఏరియాలో ఉన్నాయి. షాడో ఏరియా ఏమిటి అంటే అక్కడ మాకు ఏమీ నెట్వర్క్ లేదు. ఇవి మోస్ట్లీ మాకు పాతపట్నం కాన్స్టిట్యున్సీ, రిమోట్ ట్రైబల్ ఏరియాస్లో ఇలాంటివి ఉన్నాయి. అక్కడ అడిషనల్ మెజర్ కింద పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి విఎఫ్ విహెచ్ఎఫ్ సెట్స్ ఏదైతే ఉంటాయో వాళ్ళకి హ్యాండ్ హ్యాండ్ హోల్డ్ సెట్స్ అవి ఇవ్వడం జరుగుతున్నాయి. ఇది కాకుండా ప్రతి పోలింగ్ స్టేషన్కి ఒక రన్నర్ పెట్టడం జరుగుతున్నది. ఆ రన్నర్కి ఒక బైక్ కూడా ఇవ్వడం జరుగుతుంది, టూ వీలర్ ఇవ్వడం జరుగుతున్నది. ఒకవేళ ఏమైనా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలనుకుంటే వెంటనే ఆ రన్నర్ ఆ సెక్టర్ ఆఫీసర్ దగ్గర పోయి ఆ ఇన్ఫర్మేషన్ పాస్ చేయొచ్చు. దాంతోపాటు పోల్ డే మానిటరింగ్ కోసం ఒక సెపరేట్ యాప్ని కూడా పెట్టడం జరిగింది, పోల్ డే మానిటరింగ్ సిస్టమ్. మీ అందరికీ తెలుసు, ఆల్ మీడియా వాళ్ళకి ఐడియా ఉంటుంది that every two hourly poll డేలో మాకు ఓటింగ్ పర్సంటేజ్ ఎంత జరిగిందో అది చెప్పాల్సి వస్తున్నది. నైన్ ఓ క్లాక్, అదేవిధంగా ట్వెల్వ్ ఓ క్లాక్, అట్లా లెవెన్ ఓ క్లాక్ అట్లా ఉంటుంది. సో దానికి ఈ సెపరేట్ యాప్ ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రమ్ సిఇఓ ఆఫీస్ నుంచి పెట్టడం జరిగింది. ఈ P D S P D M S poll day monitoring system. So all presiding ఆఫీసర్స్కి, all sector ఆఫీసర్స్కి, all బిఎల్ఓస్కి కూడా దాని గురించి అవగాహన ఉంది. దాంతోపాటు ఈసీఐ నుంచి కూడా ఎన్కోర్ యాప్ ఉంటుంది. ఆ ఎన్కోర్ యాప్ని కూడా మనం వాడుకుంటాం ఆ రోజు. సో పోలింగ్ పర్సంటేజ్ ఈసీఐకి కూడా ఈ టూ అవర్లీ టూ అవర్లీ పంపడం జరుగుతున్నది. క్యాంపెయినింగ్ అగైన్ ఇది forty eight hours from closure of poll, అది క్యాంపెయినింగ్ స్టాప్ ఉంటుంది. అది as per the norms of Election Commission model code సంబంధించిన నార్మ్స్ ఉన్నాయో సో దానికి ఒక కట్ ఆఫ్ టైం ఉంటుంది. So forty eight hours before the time for closure of poll ఆ క్యాంపెయినింగ్ పీరియడ్ కంప్లీట్ అయిపోతున్నది. తర్వాత సైలెన్స్ పీరియడ్ ఉంటుంది. సో దాని గురించి కూడా ఆల్ క్యాండిడేట్స్కి, ఆల్ పొలిటికల్ పార్టీస్కి ఇన్ రైటింగ్ పంపడం జరుగుతున్నది, so that they don't campaign during this silence period. So political పార్టీస్కి కూడా మన రిక్వెస్ట్ ఏమిటి అంటే that model code సంబంధించిన ఏదైతే నార్మ్స్ ఉన్నాయో ఖచ్చితంగా ఆ నార్మ్స్ని పాటించాలి.
ఇది మీ పోలింగ్ ఏజెంట్ సంబంధించిన ఉండొచ్చు, ఆర్ మీరు ఇచ్చిన స్లిప్స్ సంబంధించిన ఉండొచ్చు, ఆర్ అదర్ రిస్ట్రిక్షన్స్ ఏదైతే ఉన్నాయో ఎలక్షన్ కమిషన్ నుంచి, ఎస్పెషల్లీ ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ పీరియడ్ ఏదైతే ఉంటుందో సైలెన్స్ పీరియడ్, ఖచ్చితంగా ఆ నార్మ్స్ ప్రకారం మీరు ఫాలో చేయాల్సిన అవసరం ఉంటుంది. Otherwise as per the E C I instructions and various sections of C R P C, I P C దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతున్నది. సో ఓవరాల్ ఆ జిల్లాలో మనం చూస్తే ప్రిపేర్డ్నెస్ చాలా ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంది. ఆల్ ఆఫీసర్స్ మళ్ళీ మళ్ళీ వాళ్ళకి మనం ట్రైనింగ్ ఇచ్చాము. ఎస్పెషల్లీ మన ప్రిజైడింగ్ ఆఫీసర్స్ కావచ్చు, మన సెక్టర్ ఆఫీసర్స్ కావచ్చు, మన ఆర్ఓస్ కావచ్చు, ఏఆర్ఓస్ కావచ్చు. సో అందరికీ మల్టిపుల్ రౌండ్స్ ఆఫ్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఇచ్చాము. ఆల్ లా అండ్ ఆర్డర్ సంబంధించిన ఫెసిలిటీస్ కానీ ఆర్ ప్రికాషన్స్ కానీ, ఫ్లాగ్ మార్చెస్ కానీ, సిఏపిఎఫ్ పెట్టడం కానీ, ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతున్నది. So what I want request public is that ఖచ్చితంగా మీరు కాన్ఫిడెన్స్లో ఉండి you should be ప్రశాంతంగా మొత్తం జరుగుతున్నది జిల్లా వ్యాప్తంగా, ఏమీ ఇష్యూస్ రాదు. ఒకవేళ ఏమైనా ఇష్యూస్ వస్తే వెంటనే మన ఆఫీసర్స్ అక్కడ ఫీల్డ్లో ఉంటారు, వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి ఆ సిచ్యువేషన్ని కంట్రోల్ చేస్తారు, మేనేజ్ చేస్తారు based on the requirement. So we have sufficient forces, officers are sufficiently trained, so there should be no దానికి సంబంధించిన భయం కానీ ఏమీ సందేహాలు కానీ ఏమీ ఉండకూడదు. అండ్ మిస్క్రియంట్స్కి కూడా I want to say that they should not take any chance, because అది చాలా సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా we are going to take action against such people also. So లాస్ట్లో నా request to all the public ఏమిటి అంటే, ఖచ్చితంగా మీరు లార్జ్ నంబర్స్లో వచ్చి మీరు ఓటు వేయాలి. ఎస్పెషల్లీ ఆ మార్నింగ్ అవర్స్ ఖచ్చితంగా మీరు వాడాలి, ఎందుకంటే తర్వాత ఎండ ఎక్కువ ఉండొచ్చు. బట్ మార్నింగ్ అవర్స్లో మీరు వస్తే ఖచ్చితంగా ఆ హీట్ ఆ టైంలో తక్కువ ఉంటుంది. దాంతోపాటు ఈసీఐ సజెషన్ ప్రకారం, ఈసీఐ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మీరు చిన్నపిల్లల్ని you should avoid as far as possible, ఎందుకంటే హీట్ స్ట్రోక్ రావచ్చు, వాళ్ళకి ససెప్టబిలిటీ ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు ఒక వెట్ టావెల్ మీరు మీ దగ్గర ఉంచుకుంటే కొంచెం హీట్లో మీకు ఈజీ ఉంటుంది. మనం షేడ్ పెడుతున్నాము, డ్రింకింగ్ వాటర్, ఓఆర్ఎస్ మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పోలింగ్ స్టేషన్లో ఒక మెడికల్ టీం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మీకు ఏమీ ప్రాబ్లం రా రాదు, దానికోసం అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఇది కాకుండా అగైన్ కొన్ని మోడల్ పోలింగ్ స్టేషన్స్ కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో పెట్టడం జరుగుతున్నది. మోడల్ పోలింగ్ స్టేషన్స్తో పాటు pink polling stations, all women all women personnel polling stations అవి కూడా జిల్లాలో ఎనిమిది పోలింగ్ స్టేషన్ అలాంటివి పెట్టడం జరుగుతున్నది. All P W D manned polling stations కూడా రెండు పెట్టడం జరుగుతున్నది. ట్రైబల్ థీమ్తో కూడా మాకు ట్రైబల్ ఏరియా దాదాపు సిక్స్టీ సెవెంటీ థౌజండ్ మాకు ట్రైబల్ పాపులేషన్ ఉంది జిల్లాలో.
ఎస్పెషల్లీ పీవీటీజీస్, మాకు పాతపట్నం ఏరియాలో మోర్ ట్రైబల్ పాపులేషన్. సో ఆ ఏరియాలో ఈ ట్రైబల్ థీమ్డ్ పోలింగ్ స్టేషన్స్, ఎందుకంటే ఎలక్షన్ అండ్ ఓటింగ్ ఇది ఒక ఫెస్టివల్ మాదిరిగా ఉండాలి. సో ఇది టెన్షన్ are fear ఆ అట్మాస్ఫియర్లో జరగకూడదు. దానికోసమే ఇవి అన్ని ఫెసిలిటీస్ ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. సో that ఒక ఫెస్టివ్ అట్మాస్ఫియర్లో అందరూ వచ్చి ప్రశాంతంగా వాళ్ళు ఓట్ కాస్ట్ చేసేసి హ్యాపీగా వాళ్ళ ఇంటికి పోవచ్చు. పీడబ్ల్యూడీస్ కోసం ఒకవేళ అక్కడ ట్రాన్స్పోర్టేషన్ కూడా అవసరం ఉంటే అక్కడ లోకల్ బిఎల్ఓతో కావచ్చు ఆర్ లోకల్ తహసీల్దార్తో వాళ్ళు మాట్లాడచ్చు. మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా వాళ్ళకి అక్కడ లోకల్లీ ప్రొవైడ్ చేస్తాము. So all in all all facilities పెట్టడం జరుగుతున్నది, ఆల్ ప్రికాషన్స్ తీసుకోవడం జరుగుతున్నది. పొలిటికల్ పార్టీస్కి కూడా అన్ని ఇన్ఫర్మేషన్స్ టైం టైంకి ఇవ్వడం జరుగుతున్నది. సో ఓవరాల్ ఎలక్షన్ మషినరీ జిల్లా నుంచి పూర్తిగా రెడీగా ఉంది. So we are ready to face this election in the coming days and we request public that in large numbers వాళ్ళు వచ్చి ఖచ్చితంగా ఓటు వేయాలి, పార్టిసిపేట్ చేయాలి డెమోక్రసీలో and take all the precautions, especially heat wave సంబంధించిన ఒకవేళ వర్షం ఉంటే దానికి కూడా ఖచ్చితంగా ప్రజల నుంచి they should take all the precautions. So this lighting సంబంధించిన దాదాపు ఫిఫ్టీన్ హండ్రెడ్ పోలింగ్ స్టేషన్స్ ఎక్కడెక్కడ మాకు more than seven hundred voters ఉన్నారు. అక్కడ సెపరేట్ ఒక బ్యాటరీ ఆపరేటెడ్ బల్బ్ కూడా ఇవ్వడం జరిగింది. అది ఒకటి. రెండో, ఆల్ తహసీల్దార్స్, ఆల్ బిఎల్ఓస్ అక్కడ లోకల్ జనరేటర్స్ ఏదైతే ఉన్నాయో అది లిస్ట్ అవుట్ చేసేసి అవి అన్నీ రెడీగా పెట్టుకుంటారు. ఒకవేళ అవసరం పడితే గాలి ఆ రోజు ఉండొచ్చు, ఏదో రెయిన్ఫాల్ ఉండొచ్చు, ఆర్ ఎండ ఎక్కువ ఉంటే ప్రజలు కొంచెం లేట్గా రావచ్చు, సో పోలింగ్ కొద్దిగా డిలే జరగచ్చు. సో దానికోసం ఆల్ అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది already. Home voting this time first time పెట్టడం జరిగింది. ఇప్పుడు హోమ్ ఓటింగ్ సంబంధించిన ఇది ఎయిటీ ఫైవ్ ప్లస్ ఎలక్టర్స్ ఎవరైతే ఉంటారో plus P W D marked electors with Sadanam certificate వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. కానీ ఇది పూర్తిగా వాలంటరీ ఎక్సర్సైజ్, ఇది ఖచ్చితంగా వాళ్ళు ఇంటి నుంచే ఓటు వేయాలి అలా లేదు. సో చాలామంది మనం ఫామ్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాం, కానీ ఆప్టింగ్లో వాళ్ళు ఆప్ట్ చేయలేదు ఆప్ట్ చేయలేదు ఓన్లీ సమ్ పర్సెంట్. అంటే ఇది మన జిల్లాలో మాత్రమే కాకుండా ఇది దేశవ్యాప్తంగా అట్లాగే నడుస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఫైవ్ స్టేట్స్లో ఎలక్షన్ జరిగింది. సో ఆ టైంలో సేమ్ పర్సంటేజే వేశారు. సో వాలంటరీ వాళ్ళు ఆప్ట్ చేయాలి. ప్రతి ఒక్క ఎలక్టర్కి, ఎలిజిబుల్ ఎలక్టర్కి ఒక ఫామ్ ఇవ్వడం జరిగింది. ఫామ్తో పాటు కన్సెంట్ ఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ వాళ్ళు కన్సెంట్ సంతకం పెట్టేసి అది కలెక్ట్ చేయడం జరిగింది. అది మనం ఫోర్స్ చేయలేం, ఖచ్చితంగా మీరు ఇంటి నుంచి వేయాలి ఆర్ పోలింగ్ స్టేషన్లోకి పోయి వేయాలి అలా మనం చెప్పలేం. నో నో పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన సీఓ ఆదేశాల ప్రకారం నైన్త్ వరకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. ఎందుకంటే చాలామంది పోలీస్ వాళ్ళు పిఎం బందోబస్తుకి పోయారు ఆర్ అదర్ డే బందోబస్తు డ్యూటీస్కి పోయారు. సో ఇన్స్ట్రక్షన్స్ ఏమిటి అంటే దట్ ప్రతి ఒక్క ఎలక్టర్ ఆన్ డ్యూటీ ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం ఉండాలి. మనం ఫోర్త్ నుంచి మొదలు పెట్టాం, వేరే జిల్లాల్లో ఫిఫ్త్ నుంచి పెట్టారు, మనం వన్ డే అడ్వాన్స్లో పెట్టాం. సో ఫైవ్ డేస్ మనం కంటిన్యూ చేసాం, so that maximum electors cover అవుతారు. ఆల్ డిస్ట్రిక్ట్స్లో నైన్త్ వరకు ఉండింది. రెయిన్ వర్షం అవకాశం ఉంటుంది. ఇప్పుడు already for past two three days కొద్దిగా వర్షం అయింది. సో ఆల్ ఈవీఎంస్ కోసం సెపరేట్గా ఏర్పాటు చేయడం జరుగుతున్నది, ఎస్పెషల్లీ ప్రొటెక్షన్ ఆఫ్ ఈవీఎం సంబంధించిన. అదేవిధంగా మన డిస్పాచ్ సెంటర్లో కానీ పోలింగ్ స్టేషన్స్లో కానీ రెయిన్ ప్రూఫ్ షేడ్ ఏరియాస్ కానీ టెంట్స్ కానీ దానికోసం ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఈవీఎం సంబంధించిన మన జిల్లాలో రిజర్వ్ ఈవీఎంస్ కూడా ఉన్నాయి. అంటే దాదాపు వన్ ట్వంటీ పర్సెంట్ మషిన్స్ మన దగ్గర ఉన్నాయి. ఆ రిజర్వ్ మషిన్స్ ఏదైతే ఉన్నాయో ఆ మషిన్స్ సెక్టర్ ఆఫీసర్స్ దగ్గర ఉంటాయి. మన జిల్లాలో టూ సిక్స్టీ ఎయిట్ సెక్టర్స్ ఉన్నాయి. వాళ్ళకి ఆల్రెడీ ప్రతి సెక్టర్ ఆఫీసర్కి దాదాపు పది పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో ఒకవేళ ఆ మషిన్లో ఏమైనా డిఫెక్ట్ వస్తే మామూలుగా రాదు, ఎందుకంటే చాలా చెకింగ్ చేశాకనే ఓకే మషిన్స్ మాత్రమే పంపడం జరుగుతున్నది. ఒకవేళ వస్తే సో వెంటనే ఆ సెక్టర్ ఆఫీసర్తో మాట్లాడి ఆ ప్రిజైడింగ్ ఆఫీసర్ ఆ మషిన్ తీసుకోవచ్చు. ఇది కాకుండా ప్రతి నియోజకవర్గంలో ముగ్గురు ముగ్గురు చొప్పున బెల్ ఇంజనీర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బెల్ కంపెనీ ఏదైతే ఉంటుందో భారత్ ఎలక్ట్రానికల్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ వాళ్ళు కూడా ఉంటారు. సో ఒకవేళ ఏమైనా టెక్నికల్ ఇష్యూ వస్తే వాళ్ళు కూడా రెస్పాండ్ అవుతారు.